తెలంగాణ రాష్ట్రంలో మత్స్యకారులకు పెద్దపీట వేస్తూ ప్రభుత్వం గత సంవత్సరం నాణ్యమైన ఉచిత చేప పిల్లలను ఇవ్వాలని నిర్ణయం తీసుకుంది. అయితే గత సంవత్సరం కాంట్రాక్టర్లు, దళారులు అందించిన చేప పిల్లలు నాణ్యత లేనివని ప్రభుత్వం దానిని దృష్టిలో పెట్టుకుని మత్స్యకార సంఘం ఖాతాలో నగదు బదిలీ చేసి మత్స్యకారులను ఆదుకోవాలని మత్స్యకార స్టేట్ సెక్రటరీ బయ్యా వెంకటస్వామి కోరారు. ఈ కార్యక్రమంలో ముదిరాజ్ మహాసభ జిల్లా అధ్యక్షులు Teppa Tirupathaiah, Nagar Kurnool D F C S vice president Tummala Alloji, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా డిఎఫ్సిఎస్ మాజీ అధ్యక్షులు పెబ్బేటి నిరంజన్, జిల్లా సంఘం న్యాయ సలహాదారులు గొర్రెల శ్రీనివాసులు, చెవిటి తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
నా పేరు బయ్య వెంకటస్వామి ముదిరాజ్, మత్స్యకార సొసైటీ స్టేటు సెక్రటరీ, మత్స్యకార విభాగం. అందరికీ నమస్కారం. ఈరోజు గవర్నమెంట్ ఎంతో ప్రతిష్టాత్మకంగా మత్స్యకారుల మేలు కోసం, మత్స్యకారుల అభివృద్ధి కోసం ఎంతో తోడ్పాటునివ్వాలని చెప్పేసి గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం. కాంట్రాక్టర్ల దళారుల ద్వారా చాలామంది మత్స్యకారులకు చేప పిల్లలు అందకపోవడం గత సంవత్సరంలో జరిగిన మోసం మేము ఖండిస్తున్నాం. ఇప్పుడు గవర్నమెంట్ తక్షణమే నగదు బదిలీలను మత్స్యకారుల సొసైటీలకు ఇవ్వాలని చెప్పేసి, మత్స్యకారుల సొసైటీలను అభివృద్ధి చేయాలని చెప్పేసి మేము రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా కోరుకో ప్రెస్ మీట్ ద్వారా మేము మనవి చేసుకుంటున్నాం. ఇదే కాకుండా మా మత్స్యకారుల సొసైటీ ప్రెసిడెంట్ అయిన చైర్మన్ గారు మెట్టు సాయి కుమార్ గారికి, ఐఏఎస్ కమిషనర్ మేడం గారికి అందరికీ విన్నవించుకోవడం ఏమనగా, మత్స్యకారులకు నగదు బదిలీ ఇచ్చి మా మత్స్యకారుల సొసైటీలను ఆదుకోవాలి, మా మత్స్యకారులను ముదిరాజులను ఆదుకోవాలని చెప్పేసి మేము మనవి చేసుకుంటున్నాం. జై మత్స్యకార, జై ముదిరాజ్, జై మత్స్యకార, జై మత్స్యకార.
జై ముదిరాజ్, జై మత్స్యకార, జై మత్స్యకార.
వర్ధిల్లాలి మత్స్యకారుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సాధిస్తాం నగదు బదిలీ మత్స్యకారులకు అందే వరకు.
సాధిస్తాం, సాధిస్తాం.
ఖండిస్తున్నాం మద్దతుదారు వ్యవస్థను.
ఖండిస్తున్నాం, ఖండిస్తున్నాం.
నమస్కారం.
నమస్కారం.